రాష్ట్ర వ్యాప్తంగా ETV Andhra Pradesh ఈనాడు చేపట్టిన హరిత ఉద్యమానికి విశేష స్పందన వస్తోంది. విద్యార్థులు హుషారుగా మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములవుతున్నారు. పచ్చని పరిసరాల కోసం ప్రజాప్రతినిధులు జనంతో చేయి చేయి కలిపి ముందుకు సాగుతున్నారు.
ETV Andhra Pradesh ఈనాడు ఆధ్వర్యంలో వన చైతన్యోద్యమం జోరుగా సాగుతోంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. అనంతపురం భాష్యం పాఠశాల ఆవరణలో జరిగిన వనభారతి జనహారతిలో జిల్లా పరిషత్ చైర్మన్ చమన్ విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. ధర్మవరంలో భాష్యం పాఠశాల విద్యార్థులు మొక్కల పెంపకంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. సంజయ్ నగర్లో మొక్కలు నాటారు. కర్నూలులో రహదారులు, భవనాల శాఖ అధికారులు పెద్ద ఎత్తున మొక్కలు నాటారు. వనభారతి స్ఫూర్తితో జిల్లా వ్యాప్తంగా కోటి పద్దెనిమిది లక్షల మొక్కలు నాటుతున్నట్లు కలెక్టర్ విజయ్ మోహన్ తెలిపారు. నగరంలోని భాష్యం విద్యాసంస్థల ఆధ్వర్యంలో జరిగిన వనభారతి జనహారతిలో M P T G Venkatesh, S P Ravikrishna పాల్గొని విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. అంతకుముందు నగర వీధుల్లో విద్యార్థులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఆదోని భాష్యం పాఠశాలలోనూ విద్యార్థులు మొక్కలు నాటారు.
పిల్లలకు ఒక విధమైన ఇన్స్పిరేషను, చెట్ల వాల్యూ గురించి కూడా వాళ్ళకి అర్థమవుతుంది. ప్రతి చెట్టు వాళ్ళు పెంచుతుంటే వాళ్ళకు ఒక విధమైన అనుభూతి కలుగుతుంది. ఒక వాళ్ళ వాళ్ళు పెట్టిన చెట్టు పెద్దదవుతుంటే వాళ్ళ మనోభావాలు కూడా మేము ఇంత సేవ చేశాము అనే మనోభావాలు వాళ్ళకు ఒక విధమైన స్ఫూర్తి కూడా కలుగుతుంది.
పిల్లల్లో ఒక చైతన్యం తీసుకురావడం, పర్యావరణం మీద అవగాహన కల్పించడం చాలా మంచి కార్యక్రమం. స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నందుకు అందరికీ కూడా అభినందనలు.
ప్రకాశం జిల్లా ఒంగోలు రామ్నగర్లో భాష్యం విద్యార్థులు మొక్కలు నాటారు. అనంతరం మొక్కల పెంపకంపై కలెక్టరేట్ వరకు ర్యాలీ చేశారు. గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో భాష్యం విద్యార్థులు పెద్ద ఎత్తున మొక్కలు పెట్టారు. ఇందులో సత్తెనపల్లి పురపాలక చైర్మన్ ఎల్లినేడి రామస్వామి పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ ఇంటికో మొక్క పెంచాలని పిలుపునిచ్చారు. గుంటూరు రింగ్ రోడ్డు సమీపంలోని బాలాజీ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో స్థానిక రహదారికి ఇరువైపులా మొక్కలు నాటారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఇండియన్ పబ్లిక్ స్కూల్లో శాసనసభ్యుడు ఆరిమిల్లి రాధాకృష్ణ విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. జంగారెడ్డిగూడెం బాలికల ఉన్నత పాఠశాలలో అటవీ శాఖ అధికారులు మొక్కలు పంపిణీ చేశారు. తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు మండల పరిషత్ కార్యాలయంలో తెదేపా నియోజకవర్గ సమీక్షా సమావేశం జరిగింది. ఇందులో పాల్గొన్న ప్రజాప్రతినిధులు నియోజకవర్గంలో పది లక్షల యాభై వేల మొక్కలు నాటాలని నిర్ణయించారు. అంబాజీపేట మండలం వక్కలంకలో స్థానికులతో కలిసి విద్యార్థులు మొక్కలు నాటారు. చింతూరు అటవీ డివిజన్ పరిధిలోని వరరామచంద్రాపురం, కూనవరం, ఎటపాక మండలాల్లో అధికారులు అరవై రెండు వేల మొక్కలు నాటారు.